జమ్మలమడుగు పట్టణంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని వైసీపీ ఎమ్మెల్సీ పి రామసుబ్బారెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. శనివారం ఉదయం పూజా కార్యక్రమాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వైకాపా శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తొలుత ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి పార్టీ కార్యాలయం వద్ద వైసీపీ జెండాను ఎగురవేశారు. ఆ తదనంతరం పార్టీ కార్యకర్తలు అభిమానులతో కలిసి ర్యాలీగా వెళ్లి టీటీడీ కళ్యాణ మండపం వద్దనున్న దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఆ తదనంతరం పార్టీ కార్యాలయం వద్ద ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని, పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించాలని సూచించిన మేరకు ఈరోజు పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. పార్టీలోని ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉంటానని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
ఇక్కడ జమ్మలమడుగు పట్టణంలో జమ్మలమడుగు నియోజకవర్గానికి సంబంధించి కార్యకర్తలందరికీ కూడా సౌకర్యంగా ఉండే విధంగా, అందుబాటులో ఉండే విధంగా ఒక కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం. దీనికి ముఖ్యంగా కారణం మన నాయకుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వచ్చినప్పుడు అక్కడ చాలామంది కొంతమంది కార్యకర్తలు బాధపడుతూ కొంతమందిని కొట్టడము, కొన్ని ఇబ్బందులు జరగడము, ఇవన్నీ కూడా మన నాయకుని దృష్టికి తీసుకుపోయినప్పుడు పక్కలో నేను అక్కడే ఉన్నాను, అన్నా మీరు యాక్టివ్గా ఉండాలా, కార్యకర్తలకు అండగా ఉండాలా, కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చి ఏ సంఘటన జరిగినా కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాము. అలాంటి పరిస్థితులు ఏదైనా గొడవలు జరిగి సంఘటన జరిగినప్పుడు ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో సరైన చర్యలు తీసుకోకపోతే మళ్ళీ గొడవలు జరిగే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మీరు యాక్టివ్గా ఉండాలా, కార్యకర్తలకు అండగా ఉండాలని చెప్పి మన నాయకుని ఆదేశానుసారం ఈరోజు ఒక కార్యాలయం ఏర్పాటు చేసి ఇక్కడ అందరినీ కూడా నేను ఎంపీ గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారికి కూడా తెలియజేశాను. ఒక సమావేశం ఏర్పాటు చేయాలనుకున్నాం. సమావేశం పార్టీ పూజా కార్యక్రమాలు మీరు కొనసాగించండి. మరి ఒక రోజు అందరం కలిసి ఒక జిల్లా అధ్యక్షుడు కానీ అందరం కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. ఈ రోజు మాత్రం మీరు పార్టీ కార్యాలయ పూజ కానీ ప్రారంభోత్సవాన్ని కార్యక్రమం కొనసాగించమని చెప్పడం, పార్టీ ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ కార్యకర్తలందరినీ కూడా పిలవడం జరిగింది. అక్కడే మనవి చేస్తున్నాం, రాజకీయాలు మా కుటుంబానికి కూడా కొత్త కాదు. శివారెడ్డి కుటుంబానికి ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉంటున్నాం. ఎన్ని కష్టాలైనా ఎన్ని ఇబ్బందులైనా నాకు బాగా గుర్తు, నాయకులు కార్యకర్తలకు నాయకుని మీద ఒక నమ్మకం ఏర్పడితే ఏ విధంగా ముందుకు నడిపిస్తారో నాకు తెలుసు. నేను 2 ఏళ్ళు జైల్లో ఉంటే మా కుటుంబ సభ్యులను ఎంట పెట్టుకొని కూడా ముందుండి నడిపించినటువంటి నాయకులు కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. అంటే నాయకుడు అంటే కార్యకర్తలకు ఒక నమ్మకాన్ని భరోసా ఇచ్చే విధంగా ఉండాల. ఆ విధంగా శివారెడ్డి కుటుంబం మొదటి నుంచి కూడా ఏ నాయకునికి ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. ఎవ్వరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు.